భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించే పద్ధతుల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడటం జాతిని ఈరోజు కించపరిచినట్టే అవుతుంది. ప్రధానంగా ఈ భారతదేశాన్ని ప్రజాస్వామ్య పద్ధతుల్లో పౌరులందరికీ సమానమైనటువంటి స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం దక్కాలనేటువంటి ఆలోచనతోటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించి ప్రజలకు అందిస్తే, అట్లాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించే పద్ధతుల్లో అమిత్ షా మాట్లాడటం అంటే, దాన్ని పైగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా సమర్థించే పద్ధతుల్లో ఆయనకు వత్తాసు పలకటం మొత్తం ఈ దేశాన్ని, ప్రజానికాన్ని, ప్రజాస్వామ్యాన్ని అవమానించినట్టుగా సిపిఎం పార్టీ భావిస్తూ ఉన్నది. వెంటనే అమిత్ షా రాజీనామా చేయాలా లేదా ఈ జాతికి క్షమాపణ చెప్పాలా, అప్పుడే ఆయన్ని క్షమించేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అంబేద్కర్ని స్మరించకూడదని, అంబేద్కర్ పేరెత్తకూడదని, దేవుణ్ణి మొక్కితే సరిపోతుందనే పద్ధతుల్లో మాట్లాడటం అంటే ఈ ప్రజల మధ్య అనైక్యతను సృష్టించటం, ఈ దేశంలో ఈరోజు విధ్వంసాన్ని సృష్టించే పద్ధతుల్లో అమిత్ షా మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజల్ని నిట్ట నిలువున చీల్చే పద్ధతుల్లో ఈరోజు అమిత్ షా యొక్క వైఖరి కనబడతా ఉన్నది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ప్రజలందరూ కూడా ఈ బీజేపీ విధానాల్ని, నరేంద్ర మోడీ వైఖరిని, ఈ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా యొక్క పద్ధతిని అర్థం చేసుకొని బీజేపీ ఏదైతే మతోన్మాదాన్ని పెంచి ప్రేరేపించాలనేటువంటి ఆలోచనని ఎండగట్టాలని సిపిఎం పార్టీగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.